హలో, నేను మీ వదినమ్మని. ఇవాళ మన మునగాకు సిరీస్లో రెసిపీ ఫోర్ మునగాకు శనగపిండి అట్లు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ ఈ రెసిపీని ట్రై చేయండి, రిజల్ట్స్ చాలా బాగుంటాయి. రెసిపీ చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. దీనికి ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల శనగపిండి, ఒక కప్ బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర వేసి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక వంద గ్రాముల పెరుగు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆ తర్వాత కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసి బాగా కలుపుతూ కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మన దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోండి. దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన నాననివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని, పెన్నం వేడెక్కాక ఒక గరిటతో మనం దోశలు ఎలా పోస్తామో అలా చిన్నగా పోసి పామేసుకొని నూనె పోసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసేయండి. అంతేనండి, మన మునగాకు శనగపిండి అట్లు రెడీ. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీ ఇంట్లో ఏదైనా పొడులతో పాటు లేదా ఏదైనా చట్నీ, పెరుగుతో పాటు కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉంది అని. Thank.